ఎండలు దంచికొడుతున్నాయి. ఉదయం పది దాటగానే భానుడు తన ప్రతాపాన్ని చూపుతున్నాడు. అడుగు బయట పెట్టాలంటే భయపడే పరిస్థితులొచ్చేశాయి. ఎండలో ఎక్కువసేపు గడపటం వల్ల చర్మం కందిపోతుంది. దీంతో చర్మం నల్లగా మారుతుంది. మనలో చాలా మంది ఈ సమస్యను ఎదుర్కొంటూనే ఉన్నారు. ఇలా చర్మం కందిపోగానే మనలో చాలా మంది మార్కెట్లో దొరికే రకరకాల క్రీములను ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఎలాంటి క్రీమ్స్తో పనిలేకుండా సహజంగా కొన్ని టిప్స్ ద్వారా చర్మం మళ్లీ నిగనిగలాడేలా చేసుకోవచ్చు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఎండల వల్ల నల్లగా మారిన చర్మానికి బంగాళదుంప ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులోని బ్లీచింగ్ గుణాలు చర్మానికి పాత రంగును తీసుకొస్తాయి. బంగాళదుంప నుంచి రసాన్ని తీసుకోవాలి. అనంతరం ఆ రసాన్ని ముఖానికి పట్టించి కొన్ని నిమిషాలు ఆరనివ్వాలి. అనంతరం చల్లటి నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. చర్మం కాంతివంతంగా మారుతుంది. పచ్చిపాలు కూడా చర్మాన్ని ప్రకాశవంతంగా మారుస్తాయి. అయితే పాలల్లో కాస్త బియ్యం పిండిని కలిపి కాసేపు అలాగే నానబెట్టాలి. అనంతరం ఆ పేస్టును ముఖంపై, మెడపై రుద్ది బాగా మసాజ్ చేయాలి. కాసేపు ఇలా ఉంచిన తర్వాత నీటితో కడుక్కుంటే సరిపోతుంది. శనగపిండితో కూడా ఈ సమస్యకు చెక్ పెట్టవచ్చు. శనగపిండిని తీసుకుని కొద్దిగా నీరు పోసి పేస్ట్లా తయారు చేయాలి. అనంతరం అందులో పసుపు వేసి ముఖానికి పది నుంచి పదిహేను నిమిషాల పాటు అప్లై చేయాలి. అనంతరం ముఖాన్ని శుభ్రంగా కడుక్కుంటే సరిపోతుంది. ఇక కుంకుమ పువ్వు, పాలు కూడా కందిన చర్మానికి ఎంతగానో ఉపయోగపడతాయి. కుంకుమ పువ్వులో పాలు పోసి బాగా నానబెట్టాలి. అనంతరం ఆ మిశ్రమాన్ని ముఖానికి పట్టించాలి. కాసేపటి తర్వాత నీటితో ముఖం కడుక్కుంటే సరిపోతుంది. చర్మం నిగనిగలాడుతుంది. ఎండలో ఎక్కువసేపు ఉండటం వల్ల చర్మంపై మచ్చలు ఏర్పడతాయి, దద్దుర్లు వస్తాయి, చర్మం డల్గా మారుతుంది. అలాగే డీహైడ్రేషన్ కారణంగా చర్మం డల్ అవుతుంది. చర్మంపై త్వరగా ముడతలు పడతాయి. అంతేకాదు త్వరగా వృద్ధాప్య లక్షణాలు వస్తాయి.